చేదు నిజం క్షమించండి. తక్కువ బట్టలు వేసుకునే అమ్మాయిలకు ఒక తండ్రి నుండి వారికి అంకితం. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని ఒక లైక్ చేసి మగువ మేలుకో అని కామెంట్ చేయండి. ఒక అమ్మాయికి ఆమె తండ్రి ఐఫోన్ బహుమతిగా ఇచ్చాడు. ఒకరోజు తండ్రి ఆ అమ్మాయిని అడిగాడు, ఐఫోన్ తెచ్చుకున్న తర్వాత నువ్వు మొదట ఏం చేశావు? అమ్మాయి, నాన్న నేను స్క్రాచ్ గార్డ్ మరియు కవర్ ఆర్డర్ చేశాను. తండ్రి, ఇలా చేయమని ఎవరైనా బలవంతం చేశారా? అమ్మాయి, ఎవరూ లేరు. తండ్రి, ఐఫోన్ తయారీదారుని అవమానించినట్లు అనిపించలేదా? కుమార్తె, లేదు, కానీ తయారీదారు స్వయంగా కవర్ మరియు స్క్రాచ్ గార్డును వేసుకోమని సలహా ఇచ్చాడు. తండ్రి, సరే అయితే ఐఫోన్ కూడా చెడ్డగా కనబడుతోంది, అందుకే దానికి కవర్ ఆర్డర్ చేశావా? అమ్మాయి, లేదు, అది చెడిపోకూడదు, అందుకే కవర్ ఆర్డర్ చేశాను. తండ్రి అమ్మాయితో కవర్ వేశాక దాని అందం తగ్గిందా? అన్నాడు. అమ్మాయి తండ్రితో లేదు, దానికి కవర్ వేసిన తర్వాత ఐఫోన్ మరింత అందంగా కనిపిస్తుంది. తండ్రి ఆప్యాయంగా కూతురి వైపు చూస్తూ ఇలా అన్నాడు, అమ్మా ఒక మొబైల్ ఫోన్ కాలపరిమితి సుమారు మూడు నుండి నాలుగు సంవత్సరాలు, అది ఎలా ఉన్నా పని చేస్తుంది. కానీ కవర్ వేసుకోమని నిన్ను ఎవ్వరూ బలవంత పెట్టలేదు. పైగా కవర్ వేయడం వల్ల అది ఇంకా అందంగా కనిపిస్తుంది, ఇంకా ఎక్కువ రోజులు మన్నికగా ఉంటుంది. కాబట్టి దానికి శ్రద్ధగా స్క్రీన్ గార్డ్ వేసి, కవర్ వేసి జాగ్రత్తగా ఉంచావు కదా. మరి నీ శరీరం ఐఫోన్ కంటే విలువైనది మరియు అందమైనది. ఐఫోన్ కాదు, ఈ ప్రపంచంలో ప్రతి ఆడపిల్లకి అన్నిటికంటే ఎక్కువ తన శరీరం, తన అందం, అలాగే ఆడపిల్ల ఇంటికి గౌరవం. నిండుగా బట్టలు ధరించడం వలన ఆడపిల్ల శరీర భాగాలను బట్టలతో కప్పడం వల్ల ఆమె అందం పెరుగుతుంది, తగ్గదు తల్లి అన్నాడు. అంతే, దీనికి తండ్రి ముందు కన్నీళ్లు తప్ప ఆ కూతురి వద్ద సమాధానం లేదు. బాలికలకు వినయపూర్వకమైన విన్నపం, భారతీయ సంస్కృతి, విలువలు మరియు గుర్తింపును కాపాడుకోండి.